Welcome to CMD News. Naper Kamakshi. ప్రజా సమస్యలు పరిష్కారం విషయంలో మీ ద్వారా కానప్పుడు జిల్లా అధికారులకు సమాచారం ఇవ్వండి ఎక్కడో ఒకచోట సమస్య పరిష్కారం కావాలని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అన్నారు వింజమూరు రెవెన్యూ కార్యాలయాన్ని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆకస్మికంగా తనిఖీ చేశారు రెవెన్యూ అధికారులు సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ తీరు మార్చుకోవాలని సున్నితంగా హెచ్చరించారు రెవెన్యూ సమస్యలను తక్షణమే పరిష్కరించాలని ప్రజలను పదే పదే కార్యాలయం చుట్టూ తిప్పుకోవద్దన్నారు గత వైసీపీ ప్రభుత్వంలో అన్ని బూద అందాలి అని వాటిని ఒక్కొక్కటిగా పరిష్కరించండి స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు తదుపరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ప్రజల నుండి గ్రీవెన్స్ డే ద్వారా అర్జీలు స్వీకరించారు

సోమవారం ఇక్కడ గ్రేవెస్ డే చేసుకోవడం ఉంది ఎంఆర్ఓ గారు తర్వాత అక్కడ నుంచి వీడియో కాన్ఫరెన్స్ లో బీటీసీ కలెక్టర్ గారి దగ్గర నుంచి మిగతా డిపార్ట్మెంట్ వీడియో కాన్ఫరెన్స్ చేస్తా ఇక్కడ కూడా వచ్చిన ఈమూరు మండలం నుంచి వచ్చిన ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి పెట్టడం జరిగింది నేను కూడా ఈ రోజు అటెండ్ అవడం జరిగింది ఒకసారి ఎంఆర్ఆ ఆఫీస్ క్షుణ్ణంగా కొన్ని సూచనలు చేయడం జరిగింది నీట్నెస్ గురించి రికార్డ్ కీపింగ్ గురించి రికార్డ్ రికార్డ్ మెయింటెనెన్స్ కానీ లేకపోతే వాళ్ళు ఉన్న బిడ్ కానీ అవన్నీ కూడా సూచనలు చేయడం జరిగింది వన్ వీక్ అయిన తర్వాత మళ్ళీ నేను చేస్తాను మనకి ఎక్కువ ఆయన లోరల్ అయినందు వల్ల మింజిమూరు మండలంలో రెవెన్యూ సమస్యలు అధికంగా ఉన్నాయి వారికి నేను సూచనలు ఇవ్వడం జరిగింది డిఆర్ఓర్ కానీ తర్వాత ఎంప్లాయీస్ కానీ అంత సూచనలు ఇవ్వడం జరిగింది ఒక టీం వర్క్ బిల్డ్ చేసుకోవాలి ఇక్కడ ఎవరంటే రెవెన్యూ సమస్యలు మీద వచ్చినప్పుడు మొదట రెడీ చేసి ఎమ్మెల్యే ఫైల్స్ క్లోజ్ చేస్తున్నాం ఈ క్రిటికల్ సమస్యలు అంటే లాంగ్ లాంగ్ టర్మ్ సమస్యలు కొన్ని ఉంటాయి పదిహేడు నుంచి పదిహేను నుంచి ఇరవై ఏడు నుంచి సమస్యలు కొన్ని ఉన్నాయి అదే విధంగా గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ చేసిన నిర్వాహాలు వైసీపీ గవర్నమెంట్ జరిగిన నిర్వాహకాలు చాలా ఉన్నాయి చాలా మందిని ఇబ్బంది పెట్టున్నారు రికార్డు ఫార్మా చేసేది రకరకాల ప్రయోగాలు చేస్తున్నారు సో వాటి గురించి కూడా సమస్యలు చాలా ఉన్నాయి అవి కూడా మొత్తం నెలకి కొన్ని సమస్యలు ఉంది అని చెప్పి ఫైల్స్ మీ దగ్గర ఒక నాలుగు వందలు పెండింగ్ ఉంటే లాంగ్ టర్మ్ సమస్యలు నాలుగు వందల్లో నెలకి నేను ఒక పది సమస్యలు పరిష్కారం చేస్తానా లేకపోతే పదిహేను సమస్యలు పరిష్కారం చేస్తానని ఎవరు నాకు గైడ్ ఇవ్వడం జరిగింది వారు ఆలోచించి మొత్తం మళ్ళీ కూడా నెల అయిన తర్వాత మళ్ళీ ఒకసారి నేను గిరవేజ్ వస్తాను ఇలాగా ప్రతి మాకు ఎనిమిది మండలాల్లోఆర్ఆ ఆఫీసులు ఉన్నాయి అందరికీ గైడెన్స్ ఇచ్చి నెలకి కొన్ని ఒక పది పదిహేను సమయం ఫైల్స్ కన్నా క్లోజ్ చేయగలిగితే కొన్ని కొంత వరకు మన సమస్యలు పరిష్కారం చేసుకోవాలి ఒక సమస్య అవ్వదు ఇది ఖచ్చితంగా అవ్వదు దీనికి ఇష్యూ ఉంది అవ్వదు అనుకున్నప్పుడు దాన్ని పైకి క్లోజ్ చేయడం వల్ల క్లోజ్ చేయాలి లేదంటే నా దృష్టి కన్నా తీసుకొచ్చి లేదంటే కలెక్టర్ గారి దృష్టి తీసుకొచ్చి అవసరం అయితే రెవెన్యూ మినిస్టర్ గారు తీసుకెళ్ళి ప్రయత్నం చేస్తానికి దాన్ని ఎక్కడో చోట బ్లాక్ చేయొద్దని చెప్పాము కొన్ని పద్ధతులు మారాలి ఇక్కడ అది క్లియర్ గా వాళ్ళకి వారికి చెప్పడం జరిగింది తర్వాత కూడా మనం జరుగుతుంది రాబోయే కూడా ఇంకొకటి మేము ఈ రోజు అక్కడ పాలనలో తెలుగు రోజు కార్యక్రమంలో కూడా తిరుగుతూ ఉన్నాము ప్రజల సమస్యలు ప్రజల దగ్గర నుంచి కొన్ని రెవెన్యూ సమస్యలు ఎక్కువైన పడతా ఉన్నాయి వాళ్ళు రెవెన్యూ సమస్యలు ఉండడం జరుగుతుంది రూరల్ కాబట్టి గత ఇరవై ఏళ్ళలో ఉన్న పెండింగ్ సమస్య ఎవరు వాళ్ళు పట్టించుకునే పోలేదు దానిలో ఆపేసి కూర్చుని వాళ్లే కానీ ఒక పైన కూడా ఫోన్ చేసుకునే పోలేదు దాన్ని దాని మీద ప్రత్యేకంగా మన నాయకులతో కూడా మాట్లాడడం జరిగింది విలేజ్ కెళ్ళినా రీసెర్చ్కి కింద నాయకులు కూడా యాక్టివేట్ చేసి వాళ్ళ సెక్షన్ తీసుకుని ఎందుకంటే ఇప్పుడు కరెంట్ ఎవరన్నా ఎక్కడి నుంచో ఇక్కడికి ట్రాన్స్ఫర్ వచ్చిన కి పూర్తిగా అవగాహన ఉండదు విలేజ్ మీద అవగాహన ఉండదు ఆ మండలం మీద అవగాహన అందుకని అక్కడ ఉన్న గ్రామ పెద్దల అవసరాలు చాలా చాలా ఉంటాయి చెప్పడం జరిగింది గ్రామ ప్రజలు కాబట్టి ఆ సమస్య పట్ల అర్థం చేసుకోండి సమస్య మనం అర్థం చేసుకోకుండా ఆ పేదరికమా లేకపోతే వాళ్ళు లేకపోతే ధనవంతులా అనేది మనం అర్థం చేసుకోకుండా ఆ సమస్య కేవలం అర్థం చేసుకోకుండా మన సమస్యను పరిష్కారం చేయలేము ఆ విధంగా వాళ్ళకి సూచనలు ఇవ్వడం మరొకసారి మళ్ళీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ ఐదవ లైన్ కావలి

హైడ్రోసిల్ థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును పాయిల్స్ మొలలు ఫిషర్ వీటికి చికిత్స చేయబడును కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును పాము కాటు ప్రత్యేక వైద్యం మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్ అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి ఫోన్ నంబర్స్ నైన్ మరియు జీరో ఎయిట్ సిక్స్